హాయ్ అండి, కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకి ఈ వీడియో చాలా ఉపయోగపడుతుంది. ఫస్ట్ వచ్చేసి నా ప్రాబ్లం ఏంటో చెప్తాను. ఇవి వచ్చేసి రిలేటివ్ బ్లౌజులు అనమాట. రెండు బ్లౌజులు ఇచ్చారు. ఇది వచ్చేసి నేను తీసుకున్న ఆది బ్లౌజ్ కన్నా హైట్ ఎక్కువ పెట్టాను. నా దగ్గర క్లాత్ ఉంది కాబట్టి పైగా హైట్ కూడా ఎక్కువ పెట్టాను. వాళ్ళు చెప్పలేదండి హైట్ పెంచమని చెప్పలేదు, నేనే పెంచాను అనమాట. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కొంచెం చూసుకుంటే నేను దగ్గర దగ్గర ఒక వన్ ఇంచ్ కన్నా కొంచెం తక్కువ అయితే పెరిగింది. సో ఇది బాగుందంట, ఈ బ్లౌజ్ బాగుంది, అంతా కూడా కరెక్ట్గా సెట్ అయింది అన్న. చూడండి పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇక్కడ వరకు చూస్తే నాకు హైట్ అయితే బాగానే వచ్చింది, అంటే ఎక్కువే వచ్చింది. అయితే ఈ బ్లౌజ్కి వచ్చేసి నా దగ్గర క్లాత్ లేదు కాబట్టి ఒక పావు ఇంచు మాత్రమే హైట్ పెంచాను. నేను ఎప్పుడు కూడా ఆది బ్లౌజ్ కన్నా కొంచెం హైట్ పెంచుతానండి, ఎందుకంటే సింక్ అయిపోయింది అనుకోండి తర్వాత మనల్ని అంటారు చిన్నగా పెట్టామని. చూడండి పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇలా స్ట్రైట్గా చూస్తే ఒక హాఫ్ ఇంచ్ అంత పెరిగింది కదా. కానీ కస్టమర్ ఏమన్నారంటే హైట్ తక్కువైపోయింది నాకు, పైకి ఎత్తేస్తుంది అన్నారు. అదేవిధంగా టైట్గా కూడా అయింది బ్లౌజ్ అన్నారు. టైట్గా అయితే ప్రాబ్లం లేదో కుట్టి విప్పుకుంటే సెట్ అయిపోతుంది అన్నాను. అలాగే కుట్టి విప్పారు, కానీ బ్లౌజ్ మాత్రం హైట్ సరిపోలేదు అన్నారు. అయితే నేను చెప్పాను అనమాట, చూపించాను కూడా, ఇక హైట్ అయితే కరెక్ట్గానే ఉంది, పైకి ఎందుకు ఎత్తినట్టు వస్తుందంటే నడుము లూజుగా ఉంటే ఎత్తినట్టు వస్తుంది, అయినా సరే హైట్ పెంచాలి పెంచాలి అన్నారనమాట. ఇంకా మనకి దగ్గర చుట్టాల బ్లౌజులు కాబట్టి గట్టిగా మాట్లాడలేము, ఇంకా ఒప్పుకోవాల్సి వచ్చింది. నేను ఎలాగ సెట్ చేస్తున్నానో మీకు చెప్తాను. ఈ వీడియో ఎందుకు మీకు ఉపయోగపడుతుందంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు బయట వాళ్ళ బ్లౌజులు అయితే అస్సలు నేను అడ్జస్ట్మెంట్ చేయనండి, నా వైపు నుంచి తప్పు లేదు కాబట్టి. నాకు ఫిట్టింగ్ టైట్ అయిందంటే ఒక కుట్టి విప్పుకుంటే సరిపోతుంది, అది పెద్ద ప్రాబ్లం ఏం కాదు. తర్వాత వచ్చేసి హైట్కి వస్తే మాత్రం నేను క్రాస్ చెక్ చేశాను కాబట్టి నా వైపు నుంచి కూడా ఎలాంటి పొరపాటు లేదు. బ్లౌజ్ తేలిక అవ్వడం వల్ల పైకి ఎత్తేస్తుంది, లేదంటే నడుముల దగ్గర అయినా లూజ్ అయి ఉంటుంది. ఇంకా చుట్టాల బ్లౌజులు తీసుకున్నప్పుడు మొహమాటాలు ఉంటాయి కదా, ఏం అనలేము. నేనైతే ఇంకా అడ్జస్ట్మెంట్ చేయడానికి ఒప్పుకున్నాను. మీకు ఎందుకు చెప్తున్నానంటే మీకు దగ్గర పాత బ్లౌజులు ఉన్నాయనుకోండి, అవి హైట్ అనేది తక్కువ అయిపోయినాయి, అప్పుడు దాన్ని ఎలా అడ్జస్ట్ చేయాలో తెలీదు. లేదు మీరు కస్టమర్ బ్లౌజులే బై మిస్టేక్లో మీరు హైట్ తక్కువ చేసేసారు, అప్పుడు ఏం చేయాలో చెప్తాను. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే సైడ్ జాయింట్ అయితే విప్పేస్తున్నానండి. విప్పేసి నడుము దగ్గర పట్టి విప్పేస్తాను. ఫ్రంట్ పార్ట్లో నేను ఫోర్త్ డాట్ వేసాను అనమాట. ఇక్కడ నాకు ఇది ఒక ప్లస్ పాయింట్ అయింది. ఫోర్త్ డాట్ కూడా ఓపెన్ చేస్తాను. మీకు ఫోర్త్ డాట్ లేదు అంటే మాత్రం షేప్ బెల్ట్ అనేది కొంచెం అతుకు వేసుకుని పెంచుకోవాలి, ఓకేనా. మీకు సైడ్ జాయింట్ వైపుకి హెచ్చు తగులు రాకుండా ఉండాలంటే షేప్ బెల్ట్ కొంచెం క్లాత్ కలుపుకుని అడ్జస్ట్ చేయాలి. అది ఎప్పుడైనా వచ్చినప్పుడు చెప్తానండి. అసలు నా వైపు నుంచి పొరపాటు జరగడం చాలా తక్కువ, ఇది కూడా నా పొరపాటు కాదు, ఇంకా మొహమాటాల వల్ల ఒప్పుకోవాల్సి వచ్చింది. ఇక్కడ చూడండి నాకు ఒక హైట్ పెరిగింది కదా, ఆ ఫోర్త్ డాట్ హైట్ ఇప్పడం వల్ల ఫ్రంట్ పార్ట్లో హైట్ అయితే పెరిగింది. ఇప్పుడు నేను బ్యాక్ పార్ట్లో హైట్ ఎలా పెంచుతానంటే నేను same colour plain cloth half పట్టు హాఫ్ పట్టు క్లాత్ అయితే తెచ్చాను. అయితే ఇప్పుడు పట్టీ కూడా విప్పేస్తాను. పట్టీ కూడా విప్పేయాలి కదా, మొత్తం కూడా నీట్గా విప్పేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, ఇది చాలా ఉపయోగపడుతుంది మీకు. పొరపాటున మీరు హైట్ తక్కువైపోయినా, మీ బ్లౌజ్లో హైట్ తక్కువైపోయినా కూడా ఇది ఒక డిజైన్ కింద ఉంటుంది. నేను ఎలాగ సెట్ చేస్తున్నాను చూడండి.
ఇక్కడ అంతే విప్పేసానండి. ఇది కూడా అంతే, పట్టీ విప్పేసేయాలి మొత్తానికి. నేనైతే నడుం దగ్గర ఒక టూ ఇంచెస్ వరకు అయితే ఒక పట్టీ అయితే కుడతాను. అది ప్లెయిన్ క్లాత్ అనమాట. ఎందుకు ముందు పట్టీ అతుకుతున్నానంటే నడుం దగ్గర ఎత్తినట్టు రాకుండా ఉండటానికి సేమ్ క్లాత్ లాగే ఉంటుందండి. చూడండి, వీడియోని చూడండి. నేనైతే ఇప్పుడు నడుం దగ్గర పట్టీ కూడా విప్పేసి పక్కన పెట్టుకుంటాను, అది మనకు కావాలి పట్టీ అనేది. ఓకేనా? ఇప్పుడు నేను ఇక్కడ ఏం చేయాలంటే డాట్స్ కూడా విప్పేసుకోవాలండి. డాట్స్ విప్పుకుంటేనే మనం జాయింట్ వేసిన దానికి కరెక్ట్గా వస్తుంది అనమాట. నేను ఇక్కడ డాట్ కూడా విప్పేస్తాను. మీకు ఇలాంటి చిన్న ఇన్స్ట్రుమెంట్ ఉందంటే మీ దగ్గరలో బాగా ఈజీగా ఉంటుంది ఇలా విప్పడానికి. ఇది కూడా విప్పేసేయండి ఇలా మొత్తం కూడాని. ఇలా డాట్ కూడా విప్పేసుకోండి. విప్పేసుకుని కింద మనం జాయింట్ వేస్తామన్నమాట. ఓకేనా? ఇలా విప్పేసేయండి. ఇలా నీట్గా విప్పేసుకోవాలి. ఇలా మొత్తం కూడా విప్పేసుకుని ఇక్కడ కూడా అంతే, రెండో సైడ్ కూడా విప్పేసుకుని నీట్గా ఐరన్ చేసుకుంటూ చేసుకోండి. లేకపోతే అంటే ఏం ప్రాబ్లం లేదు, ఐరన్ చేయకపోయినా పెద్ద ప్రాబ్లం ఉండదు. నేను రెండో డాట్ కూడా విప్పేస్తున్నాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. ప్రతిదీ మీకు నేర్చుకోవాలి. తప్పు జరిగిన తర్వాత మనం కంగారు పడే కన్నా సొల్యూషన్ వెతుక్కుంటేనే మీకు మంచి ఫ్యూచర్ అనేది ఉంటుంది టైలరింగ్లో. మన వైపు తప్పు లేకపోయినా కూడా ఇంక ఇలాగే జరుగుతుందండి టైలరింగ్లో. మనం ఒక ఫీల్డ్లోకి వచ్చిన తర్వాత కొన్నిసార్లు తప్పును కూడా మన వైపునే వేసుకోవాల్సి వస్తుంది. అదే బయట వాళ్ళ బ్లౌజులు అయితే మాత్రం ఖచ్చితంగా నేనైతే చేసేదాన్ని కాదు. అందుకనే చుట్టాల బ్లౌజులు కుట్టకూడదని నేను కూడా చెప్తా ఉంటాను. ఇంకా మొహమాటం కొద్దీ తీసుకోవాల్సి వస్తుంది. నేను ఒక పావు మీటర్ కంటే తక్కువ ఇవ్వనని చెప్పారు హాఫ్ పార్ట్ క్లాత్ అయితేనే. నేను సేమ్ కలర్ ఉన్న తీసేసుకున్నాను. యాక్చువల్గా అయితే బాడీ పార్ట్ మొత్తం చేంజ్ చేద్దాం అనుకున్నాను కానీ కుదరలేదు, మన దగ్గర క్లాత్ అయితే లేదనమాట. ఇవి ఇది వచ్చేసి పావు మీటర్, ఒక థర్టీ రూపీస్ ఎంతో ఉంది. దీనికి నేను లైనింగ్ జాయిన్ చేస్తాను. ఓకేనా? నాకు ఇదంతా చేయడానికి హాఫ్ అన్ అవర్ పట్టిందండి. అంటే ఒక ప్లెయిన్ బ్లౌజ్ కుట్టేయచ్చు అనమాట, అంత పట్టింది. లైనింగ్ క్లాత్ కూడా టూ ఇంచెస్ తీసుకున్నాను. ఈ లైనింగ్ క్లాత్ నడుము పొడుగు ఎంత ఉందో, అంటే బ్యాక్ పార్ట్లో నడుము అనమాట, ఎంత ఉందో చూసేసుకోండి. ఇలా చూసుకుంటే ఎంత వచ్చినా అది తీసేసుకుని దీని ప్రకారమే మనం ఒరిజినల్ క్లాత్ కూడా కట్ చేసుకోవాలి. ఇలా పెట్టేసుకోండి, ఎంత కావాలో అంతే కట్ చేసుకోండి. ఎక్కువ కట్ చేసుకున్నా కూడా వేస్ట్ అయిపోతుంది క్లాత్ అనేది. ఇలా పెట్టేసుకుని మీకు ఎంత పొడుగు కావాలి ఇక నీట్గా కట్ చేసుకోండి. ఇంత కూడా అవసరం లేదు మనకి, ఒకటిన్నర రెండు ఇంచులు ఉంటే సరిపోతుంది. ఇంతే పొడుగుతోటి నేను ఒరిజినల్ క్లాత్ కూడా కట్ చేసుకుంటున్నాను. కట్ చేసుకుని ఇది ఎంత పొడుగు కావాలో అంత తీసుకుని మిగతా క్లాత్ కూడా కట్ చేస్తాను. ఇది వేస్ట్ చేయకండి, దేనికై యూజ్ అవుతుంది అనమాట మనకి. ఇది వచ్చేసి ఫ్రిల్స్ పెట్టడానికి మొత్తానికి ఫోర్ లే ఫోర్ పీసెస్ తీసుకున్నాను.
ఇది ఓపెన్ చేసేసేయండి. దీన్ని కూడా ఇలాగ సగానికి ఫోల్డ్ చేసేసుకుని కట్ చేసేయండి. అంటే బాగా సన్నగా కావాలి వీళ్ళకి ఫ్రిల్స్, మళ్ళీ ఎక్కువ లావు పెట్టినా కూడా ఇష్టపడరు అనమాట. అందుకనే కనీసం ఇంగో ఇలాగ ఇలా ఫోల్డింగ్ చేస్తే ఎంత వస్తుందో ఫ్రిల్స్ అంతే రావాలి. మొత్తానికి నేను నాలుగు పీసులు అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఏం చేయాలంటే దీన్ని దీన్ని ఇలా పెట్టి జాయిన్ చేస్తే మనకి పొడుగు అనేది ఎంత కావాలో అంత తీసేసుకుని మిగతాది కట్ చేసుకోవచ్చు అనమాట. అప్పుడు డాట్ వేసుకోవాలి. నేను మిషన్ మీదకి వెళ్ళినప్పుడు చూపిస్తాను చూడండి. ఇది నేను జాయింట్ వేసుకుంటున్నాను. ఫ్రిల్స్ పెట్టినప్పుడు డైరెక్ట్గా పెట్టకూడదు అనమాట, పైకి ఎత్తేస్తుంది. ఇలా క్లాత్ పెట్టి పెట్టామనుకోండి నడుము దగ్గర టైట్గా పట్టి ఉంటుంది, హైట్ కూడా పెరుగుతుంది. ఇలా స్ట్రేట్గా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. గమ్ము పెట్టి జాయిన్ చేసినా పర్లేదు కానీ అంత పెద్ద అవసరం లేదు గమ్ముతోటి. ఇది అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి నడుము దగ్గర కొంచెం ఎగస్ట్రా ఏమైనా క్లాత్ ఉంటే కట్ చేసుకోండి. కొంచెం నీట్గా ఉండాలి, మనం డిజైన్ కుట్టినట్టే ఉండాలి తప్ప హైట్ పెంచినట్టయితే ఉండకూడదు. ఇలా పెట్టేసుకుని ఇప్పుడు జాయిన్ చేస్తాను. ఇప్పుడు మనకి ఎంత హైట్ కావాలో అంత ఉంచుకుని మిగతాది కట్ చేసుకోవాలి. ఖర్చులు ఉంచుకుని కట్ చేసుకోవాలి. ఇంకా నడుము లూజ్ ఎంతవరకు వచ్చిందో అంతవరకు వచ్చింది. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసుకుని మంచిగా గోరుతో గీకేసేయండి. గీకేసిన తర్వాత సగానికి ఫోల్డ్ చేసుకుని మన ఇక్కడ చూడండి సైడ్ జాయింట్, సైడ్ జాయింట్ ఎంతవరకు కావాలో సైడ్ జాయింట్ అంత ఉంచేసుకుని ఇక్కడ ఖర్చు అనమాట పట్టి అతకడానికి. సో అక్కడి నుంచి ఒక స్ట్రేట్గా ఇలాగా స్టిచ్ వేసేసుకుంటే మనకి ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్ విడిపోకుండా ఉంటుంది. కట్ చేసినా కూడా అలా ఉండిపోతుంది అనమాట. ఇది ఒక మంచి టిప్ లాంటిది, ఫినిషింగ్ నీట్గా రావడానికి. ఈ సైడ్ జాయింట్ వైపుకి అయితే అంత ఉంది. ఇప్పుడు మనం హైట్ చెక్ చేసుకోవాలి కదా, డాట్లు కూడా వేసేసేయండి. ఇప్పుడు డాట్ వేసేసుకోవాలి ఇలాగా. మళ్ళీ ఇటువైపు కూడా అంతే డాట్ వేసేసుకోండి. ఇప్పుడు హైట్ చెక్ చేద్దాం, ఓకేనా. అయితే మనం ఫస్ట్ కుట్టిన బ్లౌజ్ బాగుంది అన్నారు కదా హైటు, మనం తీసుకున్న ఆది బ్లౌజ్ కన్నా నేను ఎక్కువ పెట్టాను. సో అంత ఉంచుకుని మిగతాది కట్ చేసుకుంటామే. చూడండి ఇంతవరకు వచ్చింది, ఓకేనా. అంటే వన్ ఇంచ్ అనమాట, దగ్గర దగ్గర వన్ ఇంచు. ఇటు సైడ్ కూడా కరెక్ట్గా వన్ ఇంచే ఉంది, కింద వైపే కొంచెం క్రాస్గా ఉందని అర్థం. ఇలాగ నేను అడ్జస్ట్ చేసేసుకుంటూ వెళ్ళిపోతాను. ఇలా వన్ వన్ ఇంచు పెట్టుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతే క్రాస్ రాదనమాట. చూడండి ఇలాగా మీరు ఏ బ్లౌజ్ అయినా సరే ఇదే మెథడ్ ఫాలో అవ్వండి. హైట్ పెంచాలి అనుకుంటే మోడల్గా కూడా ఉంటుంది. ఇలా పెట్టేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. అయిపోయిందండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే డాట్ వేసేసాం, అంతా అయిపోయింది కదా. రెండో డాట్ కూడా వేసేసుకోండి. అక్కడ రెండో డాట్ కూడా వేయలేదు, ఇది కూడా డాట్ వేసేసుకోండి. ఇంత పొడుగు రాదు, హైట్ పెంచాం కదా, అయిపోయింది. ఇప్పుడు నీట్గా ఐరన్ చేసుకుంటే చేసేసుకోండి, నేను అయితే ఐరన్ చేయను. ఇప్పుడు ఫ్రిల్స్ పెట్టుకోవాలి. ఇది అయిపోయింది, దీన్ని పక్కన పెట్టేద్దాము. మనకి నడుము దగ్గర ఎత్తినట్టు రాదు. ఇప్పుడు నేను తీసుకున్న ఫ్రిల్స్ కోసం తీసుకున్న క్లాత్ని సగం కింద ఫోల్డ్ చేసుకుని ఇలా చిన్న చిన్నగా ఫ్రిల్స్ పెడుతున్నాను. మళ్ళీ పెద్దగా పెడితే వీళ్ళకి అస్సలు నచ్చదనమాట. అంతంత వద్దు, నాకు చిన్నగా కావాలని చెప్పారు. అందుకని మొత్తం కూడా చిన్న చిన్నగా ఫ్రిల్స్ పెట్టేసుకుని ఇలాగా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూసారా ఎంత చక్కగా వచ్చేస్తుందో. అందుకు నేను ఫోర్ పీసెస్ తీసుకున్నాను అనమాట. నాలుగు పీసులు తీసుకున్నాను కాబట్టి చాలా దగ్గరగా వస్తుంది, బాగుంటుంది. ఇలా మొత్తం కూడా ఇలాగ నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా నీట్గా. ఇక్కడ కూడా అంతేనండి. అయిపోయిందండి. ఇప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ నేను పైపింగ్ వేసేస్తాను. ఎంతవరకు కావాలో అంత ఉంచేసుకుంటాను. ఇదిగోండి ఇలా వస్తుంది అనమాట. ఇలా వచ్చేసి కింద పట్టి ప్లెయిన్ క్లాత్ ఉంటుంది, అది నడుము దగ్గర అద్దినట్టు ఉంటుంది. ఇదంతా కూడా మనకి ఏంటంటే ఫ్రిల్స్ కింద ఉంటుంది అనమాట. కొంచెం చెక్ చేస్తున్నాను ఎంతవరకు పొడుగు వచ్చిందో, కింద మళ్ళీ క్లాత్ కనిపించకూడదు కదా, అందుకని. చూడండి చక్కగా వచ్చేసిందా. ఐరన్ చేసుకుంటే ఇంకా ఫ్రిల్స్ బాగుంటాయి. ఇప్పుడు ఏం చేయాలంటే పైపింగ్ వేసుకోవాలండి, ఓకేనా. క్రాస్గా అయినా పర్లేదు, స్ట్రైట్గా అయినా పర్లేదు, ఏదైనా పర్లేదు. దీని మీద ఇలా పెట్టేసుకున్నాను, ఒక సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టేసుకున్నాను. పాదం నుంచి డిఫరెన్స్ అంటే ముందు మనం ఫ్రిల్స్ పెట్టుకున్నాం కదా, దా కుట్టు మీద కుట్టుకుంటూ వెళ్ళిపోతే సరిపోతుంది. ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా పెట్టేసుకుని వెడల్పు ఎక్కువైపోయింది పైపింగ్ వెడల్పు అంటే కొంచెం కట్ చేసేసుకోవచ్చు, అదేం పెద్ద ప్రాబ్లం ఏం కాదు. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని సన్నగా వస్తుంది అనమాట. పైపింగ్ మనం ఎలా వేస్తాం అలా వేసేసేయండి. ఇలా పెట్టేసుకుని ఇలా ఫోల్డ్ చేసేసి కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా నీట్గా స్టిచ్ చేసేసుకోవాలి ఇలాగా. ఇది ఒక మోడల్ బ్లౌజ్ కింద ఉంటుంది, డిజైనర్ బ్లౌజ్ కింద. ఇలా మంచిగా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. డిజైనర్ బ్లౌజ్ అండి. నార్మల్ బ్లౌజ్ని డిజైనర్ బ్లౌజ్ కింద కన్వర్ట్ చేసుకోవచ్చు. చూడండి ఎంత చక్కగా ఉందో. ఐరన్ చేసేసుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట.
ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా కుట్టేసుకుంటామే. చూడండి, ఇక్కడ కొంచెం లావుగా వచ్చింది, చేతితోటి అడ్జస్ట్ చేసేసుకోవాలి. అయిపోయిందండి. చూసారా ఎంత చక్కగా ఉందో. మనకి ఇక్కడ కొంచెం క్లాత్ ఎక్కువైంది అనుకుంటే గోల్డ్ కలర్ క్లాత్ కొంచెం కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, కరెక్ట్గా మనం ఎక్కడైతే జాయింట్ వేసామో దానిపైనే మనం ఈ డిజైన్ పెట్టేసి స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇదిగోండి, సేమ్ స్టిచ్ పైనే, కుట్టినట్టు కూడా తెలియకూడదు. ఇలాగా అసలు మనం జాయింట్ వేసినట్టు కూడా తెలియకూడదు అనమాట. అలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూసారా ఎంత చక్కగా వచ్చేస్తుందో. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయిందండి. చూసి చూడండి ఎంత చక్కగా ఉందో. ఇదంతా కూడా లోపలికి ఫోల్డ్ చేసుకుని హెమ్మింగ్ చేసుకోవాలన్నమాట. అది హెమ్మింగ్ పట్టి, ఓకేనా. ఇదంతా కూడా ఎంతవరకు వచ్చిందో అంతవరకు చూసుకుని ఇక్కడ హెమ్మింగ్ పట్టి జాయిన్ చేసేసుకుని లోపలికి మనం కుట్టేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇక్కడ పెట్టేసుకుని నేను గీత గీసుకున్నాను కదా, ఆ గీత పైన కుట్టుకోవాలని మీనింగ్ అనమాట. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా కట్ చేసేసుకోండి, ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే. ఎక్కువ వచ్చింది కదా, డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ పెట్టండి ఇలాగా. అప్పుడు నడుము దగ్గర పట్టీ ఉంటుంది, ఫ్రిల్స్ కూడా ఎత్తినట్టు రావన్నమాట. లోపల జాయింట్ వేసినట్టు కూడా తెలీదు, ఫ్రిల్స్ అడ్డొచ్చేస్తాయి కదా. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ క్లాత్ ఉంది కదా, నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కొంచెం ఎక్కువ తక్కువ ఉంది కదా క్లాత్, అది నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలాగా ఫోల్డ్ చేసేసుకుని మీరు స్టిచ్ అయినా వేసేసుకోవచ్చు, లేదంటే హెమ్మింగ్ చేసుకోవచ్చు. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. ఇదిగోండి, ఇలా ఒక స్టిచ్ వేసేసుకోండి. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేయండి. ఇదంతా లోపలికి వెళ్ళిపోతుంది. నేను అందుకని ఇలా ఫోల్డ్ చేసి కుట్టేస్తున్నాను. ఇలాగా ఎక్కువ ఏదైతే ఎక్కువ వచ్చిందో అది ఫోల్డ్ చేసి కుట్టేస్తున్నాను. ఇంకా వెనకాల హెమ్మింగ్ చేసేసుకున్నామంటే మనకి మంచి హైట్తో హైట్ డిజైనర్ బ్లౌజ్ కూడా రెడీ అయిపోతుంది. చూసారా, ఐరన్ చేసేస్తే అలా ఎత్తినట్టు కూడా రాదు. అడుగు భాగంలో అక్కడక్కడ చిన్న చిన్న డాట్స్ కింద గమ్ము పెట్టేసి ఐరన్ చేసుకున్నారనుకోండి, ఇంకా ఎత్తినట్టు రాదనమాట. చూడండి చక్కగా వచ్చిందో. ఇప్పుడు సైజ్ జాయిన్ చేసేసుకుందాం. వీళ్ళు నడుము దగ్గర విప్పారనమాట లూజ్ లూజ్ రావడానికి, అందుకని ఎత్తినట్టు వస్తుంది. నడుము దగ్గర టైట్ చేస్తే ఎత్తినట్టు రాదు. అయినా సరే వాళ్ళు మెంటల్గా ఫిక్స్ అయిపోయారు, నాకు హైట్ కావాలి హైట్ కావాలని. సో దీన్ని బట్టి మనం హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవటమే.
ఇలాగా ఇక నడుము దగ్గర కూడా నేను ఆల్రెడీ మార్కింగ్ వేసాను. ఏమైనా లూజ్ ఉంటే మళ్ళీ జాయిన్ చేసుకోవచ్చు. ఇటు సైడ్ కూడా అంతే. ఫోర్త్ డాట్ లేకపోతే మీరు షేప్ బెల్ట్ అనేది కొంచెం జాయిన్ చేసుకోవాల్సి వస్తుంది, కొంచెం ఎక్కువ క్లాత్ పెట్టుకుని. ఇలా మొత్తం కూడా రఫ్ ఇచ్చేసేయండి. మొత్తం అయిపోయిన తర్వాత ఐరన్ చేసేస్తాను. ఈ అతుకులు ఏం కనిపించవు, ఇంకా కుట్టు విప్పినట్టు ఏం కనిపించదు. ఇప్పుడు చూడండి, ఇలాగా పొడుగు ఎంత వచ్చిందో చూసుకుని ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే మళ్ళీ కుట్టు వేసుకుంటే నడుము దగ్గర సరిపోతుంది. చెస్ట్ దగ్గర వేయకూడదు. ఇదిగోండి కొంచెం లైట్గా ఒక రెండు గీతలంతా అంతే. ఇదంతా నీట్గా లోపలికి ఇలా పెట్టేసుకుని హెమ్మింగ్ చేసుకోవాలి, అప్పుడు ఏం కనిపించదు. ఇలా లోపలికి పెట్టేసుకుని హెమ్మింగ్ చేసుకోవాలన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. అయిపోయిందండి. సైడ్కి మూడు మూడు స్టిచ్చెస్ వేసుకుంటే మనకి ఇంత బాగా రెడీ అవుతుంది. చూసారా, అసలు మనం అతుకు వేసినట్టు లేదు, ఒక డిజైనర్ బ్లౌజ్ కింద రెడీ అయిపోయింది. కొంచెం ఐరన్ చేసుకుంటే ఫైనల్ లుక్ అనేది సూపర్గా ఉంటుంది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, యూజ్ అనిపిస్తే ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీ బ్లౌజులైనా సరే కస్టమర్ బ్లౌజులైనా సరే ఎప్పుడైనా హైట్ పెంచమంటే ఇలా ప్లేన్ తెచ్చి వేసేసారంటే మంచిగా వాళ్ళు కూడా సాటిస్ఫై అవుతారు. Thank you for watching.